జరుపుతున్నాం. బుద్ధుడి యొక్క జీవిత పర్యంతరంలో పౌర్ణిమ అనేటువంటి ఒక ముఖ్యమైన అంశంగా ఉంది. అందువల్ల ప్రతి నెల ఒంగోలులో బౌద్ధ ప్రచార కేంద్రం ఆధ్వర్యంలో మనం బౌద్ధ ధర్మ ప్రచార కార్యక్రమాన్ని ఒంగోలు పట్టణ ప్రజలందరికీ పరిచయం చేస్తాం. బౌద్ధ మతం అంటే మనిషి మతం. ఇతర మతాలకి ఈ మతానికి తేడా ఉంది. అవి దేవుళ్ళని బోధిస్తారు, మాట్లాడని రాళ్ళకు బోధిస్తారు. ఇక్కడ మనుషులు మాట్లాడే వాళ్ళు మనుషుల జీవితానికి సంబంధించింది బౌద్ధ ధర్మం. ఈ బౌద్ధ ధర్మాన్ని ప్రజలందరూ కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా స్వీకరిస్తున్నారు. సైన్స్ అట్లాగే హేతువాద దృక్పథంతో మనిషి జీవితాన్ని మెరుగైన పద్ధతిలో ఎట్లా జీవించాలి, మానవీయ విలువలతో ఎలా ఉండాలి, సమాజంలో మనుషులందరికీ సంబంధించిన అన్ని రకాల అవసరాలు తీర్చాలంటే ప్రభుత్వ యంత్రాంగం బౌద్ధ ధర్మానికి సంబంధించిన పద్ధతిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారు. కాబట్టి రాజ్యాంగాన్ని అమలుపరచుకోవడం ద్వారా సమాజంలో ఉండేటువంటి రుగ్మతల్ని తొలగించి మానవీయ పద్ధతిలో చేసుకోవాల్సి వస్తుంది. దానికోసం ప్రజలందరూ కూడా బౌద్ధాన్ని తెలుసుకోండి, బౌద్ధాన్ని స్వీకరించండి, బౌద్ధాన్ని ఆచరించండి అనేటువంటి దాంతో మనం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆర్టీసీ డిపో వరకు వరుసగా త్రిచరణాలు చెప్పుకుంటూ చిన్నగా మనం చెప్పుకుంటూ పోతాం. ఆ నాగేశ్వరరావు గారు కరపత్రాలు పంచాలి. అలాగే.